సంఘటన్ సీజన్ అభియాన్ కార్యక్రమం ద్వారా దేశంలో కాంగ్రెస్ పార్టీ నూతన ఒరవడిని తీసుకొచ్చిందని కర్ణాటక రాష్ట్ర హంగల్ శాసనసభ్యుడు మాని శ్రీనివాస్ అన్నారు. గురువారం రోజున హుజురాబాద్ పట్టణంలో ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో స్థానిక కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి వడితెల ప్రణవ్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో మానకొండూరు శాసనసభ్యుడు కవ్వంపల్లి సత్యనారాయణ, టీపీసీసీ ఉపాధ్యక్షుడు చిట్ల సత్యనారాయణ, టీపీసీసీ పరిశీలకులు మేడం బాలకృష్ణ మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ గతానికంటే భిన్నంగా ఈసారి జిల్లా అధ్యక్షుల ఎంపికను వార్డు, గ్రామం, మండల, నియోజకవర్గ స్థాయి నాయకుల అభిప్రాయాలు తీసుకొని జిల్లా అధ్యక్షుని ఎన్నుకోవడం జరుగుతుందని, దేశంలోని 5 రాష్ట్రాల్లో పూర్తి చేసుకొని దక్షిణ భారతదేశంలోని తెలంగాణకు ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చామని, జిల్లాల వారీగా పరిశీలకులు నాయకుల అభిప్రాయాలు తీసుకుంటున్నామని, ప్రజల మధ్య ఉండి ప్రజలతో మమేకమయ్యే నాయకులకు అవకాశం దక్కుతుందని, రాబోయే రోజుల్లో జిల్లా అధ్యక్షులకే కాదు మండల నాయకులకు కూడా ఇదే విధంగా ఎన్నుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
हमारे बूथ, ब्लॉक, मंडल के जो नेता है उनकी आवाज होनी चाहिए। हमारे मंडल के प्रतिनिधि, हमारे ब्लॉक के प्रतिनिधि, हमारे कॉन्स्टिट्यूंसी के प्रतिनिधि अपने जिला अध्यक्ष को खुद चुने और ये प्रयास इस देश में अभी 4-5 स्टेट्स में बहुत ही सक्सेसफुली कंप्लीट होके आज दक्षिण भारत के तेलंगाना में ये पहला शुरू हुआ है। मेरे जैसे काफी लोग ऑब्जर्वर्स बन के हर डिस्ट्रिक्ट दो
చేసి పోమని చెప్పి అనౌన్స్మెంట్ చేసుకున్నారు. పైకి వచ్చి ఒకసారి పైకి వస్తే బెటర్.
ఏఐసిసి నుండి మన.